ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం నిరాహార దీక్షలు ప్రారంభమయ్యాయి. ఈ రోజున కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు ఏవి అమలు చేయకపోగా స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ చేయడానికి వేగవంతంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ రోజు మనం ఇదివరకు ముప్పై ఐదేళ్ల కిందట ముప్పై ఐదు మంది బలిదానాలతో ఈ రోజు మనం సాధించుకున్నది ఆంధ్రుల హక్కు స్టీల్ ప్లాంట్ అన్నది. ఈ రోజు ఉద్యోగాలు, కొత్త ఉద్యోగాలు ఇవ్వకపోగా ఉన్న ఉద్యోగాలను కూడా ఊడబీకేసే పరిస్థితుల్లో ప్రభుత్వాలు ప్రయత్నాలు చేస్తా ఉంది. అందుకోసం ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ ని పరిరక్షించడానికి చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వానికి లేదంటే మద్దతు ఊడబీకుతా అన్నంత వరకు కూడా వెళ్ళాలి. మన ప్రజా ఉద్యమాలు కూడా ప్రజల్లో చైతన్యం చేసి స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం ఇదివరకు ఎంతలాగా మనం ఉద్యమాలు చేసి కాపాడుకున్నాం, ఆ రకంగా మనం ఉద్యమాలు చేసి కాపాడుకోవాల్సిన అవసరం ఈ రోజు ఉంది. అదేవిధంగా పాలకులు కూడా ఏవైతే ఇచ్చారో ఆ వాగ్దానాలు కూడా ఖచ్చితంగా అమలు చేయాలి. అమలు చేసి ఈ రోజున pawankalyan కానీ అయితే ఇంకో నాయకులు కానీ ఇంకో నాయకులు కానీ ఎవరు మాట్లాడే పరిస్థితులు లేరు. అందుకోసం ప్రజలు ఉద్యమిస్తే తప్ప పాలకులు మాట్లాడే పరిస్థితులు లేరు. స్టీల్ ప్లాంట్ ఏదైతే మనం కాపాడుకుని దాన్ని తెచ్చుకున్నామో andhra హక్కుగా, ఈ రోజు కూడా ఆంధ్రులంతా కలిసి కలిసికట్టుగా ఉద్యమాలు చేసి దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది.
అబ్దుల్లా గారు,
అందుకోసం సిఐటియుగా ఈ రోజున ఉద్యమాలు చేయడానికి స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం ఏ ఉద్యమం అయితే ఆ ఉద్యమం కోసం ముందుండి కదులుతామని చెప్పి అంతవరకు కూడా లేదంటే ప్రభుత్వాలు దించే వరకైనా కదులుతాం, ఆ రకమైన ప్రభుత్వాలు కదిలేదాకా కూడా ఉద్యమాలు చేస్తామని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని సెల్లో విలీనం చేయాలని చెప్పి, ప్రైవేటీకరణ ఆపాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి నిరసిస్తూ ఈరోజు అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో Srikakulam జిల్లా కేంద్రంలో రిలే నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ఈరోజు visakha ఉక్కు ఆంధ్రుల హక్కని అనేక పెద్ద పోరాటాలు చేసి ముప్పై రెండు మంది ఆత్మ బలిదానాలతో అరవై నాలుగు గ్రామాల ప్రజలు ఇరవై నాలుగు ఎకరాల భూములు ఇచ్చి ఈరోజు స్టీల్ ప్లాంట్ కొనసాగుతుంది. కేంద్ర ప్రభుత్వం కేవలం ఐదు వేల కోట్లు పెట్టుబడి ఆ రోజు ప్రారంభానికి సమకూరిస్తే ఇప్పటి వరకు స్టీల్ ప్లాంట్ నుంచి యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి పన్నుల రూపంలో స్టీల్ ప్లాంట్ చెల్లించడం జరిగింది. అలాగే ఈరోజు మూడు బ్లాస్ట్ ఫర్నేస్లు ఉంటుండగా రెండు బ్లాస్ట్ ఫర్నేస్లను మూసివేయించి ఒక బ్లాస్ట్ ఫర్నేస్ లోనే ఉత్పత్తి కొనసాగించడం జరుగుతుంది. సుమారు లక్ష మంది ఆధారపడిన స్టీల్ ప్లాంట్ ని పూర్తిగా దక్షిణ కొరియాకు సంబంధించినటువంటి పోస్కో కంపెనీకి మూడు లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే స్టీల్ ప్లాంట్ ని కారు చౌకగా కట్టబెట్టాలని చేస్తున్న ప్రయత్నానికి ఇప్పటికే పదమూడు వందల రోజులు పైగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పరిరక్షణ పోరాట వేదిక ఆధ్వర్యంలో నిరాహార దీక్షలు కొనసాగిస్తున్నారు. విశాఖపట్నంలో ఈ రోజు మోడీ ప్రభుత్వానికి మద్దతుగా ఉన్నటువంటి tdp, jenasena, bjp కూటమి మోడీ మీద ఒత్తిడి తెచ్చి స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం నిలబడతా లేదని చెప్పి ఈరోజు అఖిలపక్ష కార్మిక సంఘాల తరఫున ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా సరే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చిత్తశుద్ధితో స్టీల్ ప్లాంట్ కి సంబంధించి సొంత గనులు కేటాయించి స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా sail విలీనం చేయడం ద్వారానే ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. ఆ రకంగా చర్యలు తీసుకోకపోతే మాత్రం భవిష్యత్తులో మొత్తం ఉద్యోగ కార్మిక ప్రజా సంఘాలతో పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కొరకు రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు Srikakulam ఏడు రోడ్ల జంక్షన్ దగ్గర వద్ద నిరాహార దీక్షలు చేపట్టడం జరుగుతుంది. విశాఖ ఉక్కుకు సొంత గనులు కేటాయించాలని చెప్పి, sail విలీనం చేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పరిరక్షించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఆంధ్రుల ప్రాణ బలిదానంతో, ఎమ్మెల్యేలు ఎంపీల రాజీనామాలతో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ పెద్ద ఎత్తున నినదించి పోరాట ఫలితంగా సాధించుకున్నటువంటి సంస్థ విశాఖ స్టీల్ ప్లాంట్. ఈరోజు ప్రత్యక్షంగా పరోక్షంగా లక్ష మందికి పైగా ఈరోజు ఉపాధి పొందుతూ ఉన్నారు. కేవలం కేంద్ర ప్రభుత్వం ఐదు వేల కోట్లు కేటాయిస్తే ఈరోజు యాభై వేల కోట్లకు పైగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పన్నుల రూపంలోనూ డివిడెండ్ రూపంలోనూ ఈరోజు చెల్లించింది. మరి మూడు లక్షల విలువైనటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ముప్పై వేల కోట్లకు నలభై వేల కోట్లకు చౌకగా విదేశీ స్వదేశీ కార్పొరేట్లకు, అంబానీ, ఆదాని వంటి లేదా పోస్కో వంటి సంస్థలకు కట్టబెట్టాలని చెప్పి కేంద్ర bjp ప్రభుత్వం కుట్రలు పన్నుతా ఉంది. గత మూడు సంవత్సరాల నుంచి మరి ఉద్యోగులు, కార్మికులు, ప్రజలు పెద్ద ఎత్తున పోరాడుతూ ఉన్నారు. ఇది ఈ ప్రైవేటీకరణ చేయకపోతే దీన్ని మూసేయాలని చెప్పి ఈరోజు కుట్రలో భాగంగానే మూడు బ్లాక్ ఫర్నిచర్లు ఉంటే రెండు బ్లాక్ ఫర్నిచర్ని మూసేసింది, సొంత గనులు కేటాయించడం లేదు. ఇప్పటికైనా సరే కేంద్ర bjp ప్రభుత్వం తన కుట్రలు మానుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం jenasena, ఈరోజు తెలుగుదేశం jenasena మద్దతుతో ఈరోజు కేంద్రంలో bjp ప్రభుత్వం మనుగడ సాగిస్తుంది. కాబట్టి మరి tdp నాయకత్వం, jenasena నాయకత్వం కేంద్ర bjp మీద ఒత్తిడి తీసుకొచ్చి విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు సి చమ్మన్నాయుడు, సిఐటి జిల్లా అధ్యక్షుడు.
నా పేరు Raut Shankarrao, state Y S R Congress party vice ప్రెసిడెంట్ని. మరి ఈరోజు ఏదైతే ఈ కార్మిక సంఘాలు సిఐటి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ యొక్క స్టీల్ ప్లాంట్ ధర్నాని జయప్రదం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. వారికి మద్దతు తెలపడం జరిగింది. ఈవేళ విశాఖ స్టీల్ ప్లాంట్ కానీ చూస్తే ప్రైవేట్ పరం చేసేయాలి, దాన్ని నీరు గార్చాలని చెప్పి ఈవేళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కంకణం కట్టుకున్నటువంటి పరిస్థితి. దాన్ని ఒక ప్లాన్ ప్రకారంగా నిర్వీర్యం చేసి మొదట గోదావరి ఫర్నేస్ వన్ని మూసివేయడం జరిగింది. తర్వాత కృష్ణా ఫర్నేస్ని మూసివేయడం జరిగింది. ఇప్పుడు గోదావరిని కూడా మూసేసి ఈ ప్లాంట్ని నిర్వీర్యం చేసేసి ఈ రాష్ట్రంలోని సరైనటువంటి uttarandhra కి పెద్ద దిక్కైనటువంటి ఈ ప్లాంట్ను మూసేసి వచ్చేటువంటి తరంలో ఈ యొక్క ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ లేకుండా నీరుగార్చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వ ఆలోచన తప్ప మరొకటి కాదు. మరి వేళ చూస్తే అనేక ఉన్నటువంటి ఆస్తులన్నీ కూడా అమలు చూపుతున్నారు. స్టీల్ ప్లాంట్ నిర్వీర్యం చేసేలా, నష్టాల్లోకి తోసేయాలా, దాన్ని ఏ విధంగా అయినట్టు అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఐదు వందల మందిని నాగర్ కర్నూలు డిప్యుటేషన్ చేసేయాలా, రెండు వేల ఐదు వందల మందిని వీఆర్ఎస్ కింద తీసేయాలా? మొన్న మొన్న కేంద్రంలో మీటింగ్ పెట్టినటువంటి కేంద్ర ప్రభుత్వం మూడు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఈ visakha ఉక్కు కేటాయించింది. అందులో రెండు వేల ఐదు వందల మంది ఈఆర్ఎస్ ఇచ్చేస్తే పన్నెండు వందల అరవై కోట్లు పోను, మిగతా పదిహేడు వందల యాభై కోట్లతో ఈ యొక్క స్టీల్ ప్లాంట్ రక్షించబడుతుందా అని మేము అడుగుతా ఉన్నాం. ఎలాగైనా సరే ఈ స్టీల్ ప్లాంట్ని సైడ్లో కలపండి, లేదా సరైనటువంటి మైన్స్ని కేటాయించండి, స్టీల్ ప్లాంట్ పరిరక్షించండి. స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ కాకుండా ఆపాల్సిన బాధ్యత ప్రజలందరి మీద ఉంది. మేము దాన్ని ఖండిస్తూ ఉన్నాం. తప్పకుండా ప్రజలందరూ కలిసి రావాలి, ఈ స్టీల్ ప్లాంట్ రక్షించాలి, రానున్న తరానికి ఉద్యోగాల కల్పనలో ప్రముఖ పాత్ర పోషించాలని కోరుతా ఉన్నాం.
Don't forget to like, subscribe and share the videos.